ప్రస్తుతం మనం కోటిలింగాల దేవస్థానం దగ్గర ఉన్నాము. ఈ కోటిలింగాల దేవస్థానం అనేటువంటిది తెలంగాణ రాష్ట్రం జగిత్యాల జిల్లాలోని వెల్గటూరు మండలంలో గల కోటిలింగాల అనే గ్రామంలో ఈ కోటిలింగాల అనే దేవస్థానం ఉంది. ఈ దేవస్థానాన్ని మీకు చూపిస్తాను. ఈ దేవస్థానం యొక్క ప్రాచీన మరియు చారిత్రాత్మకమైనటువంటి అద్భుతమైనటువంటి కోటిలింగాల దేవస్థానాన్ని మీకు ప్రత్యేకంగా చూపిస్తాను. నాతో పాటుగా రండి. ఈ మారుమూల గ్రామానికి కోటిలింగాల అనే పేరు ఏ విధంగా వచ్చిందో మీకు తెలుసా? కోటిలింగాలు అంటే ఇక్కడ కోటిలింగాలు ప్రతిష్ఠించారని అర్థం కాదు. ఈ లింగము అనేటువంటిది ఇసుకతో తయారు చేయడం జరిగింది. చిన్న చిన్న ఇసుక రేణులతో మహామునులు ఒక లింగాన్ని ప్రతిష్ఠించి అది ఒక కోటలో నిర్మించడం జరిగింది. ఆ కోటలో ఉన్న లింగాన్ని కోటలింగం కోటలింగం అని పేరు పెట్టారు. దాని తర్వాత కాలానుగుణంగా కోటి లింగాలుగా పేరు మార్చడం జరిగింది. ఆంధ్రుల అతి ప్రాచీన నగరంగా పేర్కొనబడే ఈ యొక్క కోటిలింగాల క్రీస్తుపూర్వం 4వ శతాబ్దంలోనే నిర్మించబడిందండి. ఈ గోదావరి నది ఒడ్డును మీరు ప్రత్యేకంగా చూడవచ్చును. ఈ కోటలోని గుడియే కోటేశ్వరాలయంగా ప్రసిద్ధి చెంది నేడు కోటేశ్వర స్వామిగా పేరు ప్రఖ్యాతలు గాంచి ప్రతి ఒక్క భక్తులు ఇక్కడికి వచ్చి ఈ కోటేశ్వరాలయాన్ని సందర్శించుకుంటున్నారండి. శాతవాహనుల కాలంలో 110 ఎకరాలు ఈ గుడి కోసం కేటాయించడం జరిగిందండి. ఇది మీరు ప్రత్యేకంగా వీక్షించవచ్చునండి. ఈ 110 ఎకరాలలో ఒక పెద్ద కోటను నిర్మించారు. ఆ కోటకు ఎత్తైన గోడలతో పాటు నలుమూలల్లో ఎత్తైన కోట బురుజులు కూడా ఉండేవి. కోటకి ఈశాన్యం మూలాన ఉన్న ఎత్తైన కోట బురుజు శిథిలమై పెద్ద మట్టిగడ్డగా మారిపోయింది. ఆ తర్వాత కాలంలో ఈ గడ్డపై గుడి కట్టి లింగాన్ని ప్రతిష్ఠించడం వలన కోటలింగం అని కాలక్రమేణంగా కోటిలింగంగా పిలవడం జరిగిందండి. ఈ కోటలోని గుడియే కోటేశ్వరాలయంగా ప్రసిద్ధి చెంది నేడు కోటేశ్వర స్వామిగా పిలువబడుతుంది.
అందరం చల్లగా ఉన్నాం, సంతోషంగా ఉన్నాం. సంతోషం ఇస్తుంది మాకు, బాగా సంబరం ఇస్తుంది. ఎప్పటికి ఇట్లా వస్తాను. ఇవాళ ఓడి బియ్యం సుతం పోసినాం అమ్మవారికి సంతోషంగా. మాకు బాగా సంతోషం ఇచ్చింది తల్లి.
మొక్కిన కోరికలు నిలబెడుతుంది మాకు తల్లి మంచిగా. కోరిక నిలబెట్టింది. మేము ఎప్పటికి ఇట్లనే వస్తాను, 40 ఏళ్ళ సంది. మస్తు.
ఓకే డియర్ వ్యూయర్స్, చూశారు కదండి, లక్ష్మి గారు తను గత 40 సంవత్సరాల నుండి ఈ కోటిలింగాల అనే గ్రామంలో ఉన్న కోటేశ్వరాలయాన్ని సందర్శించుకోవడానికి ఆ శివుని దర్శనం కోసము 40 సంవత్సరాల నుండి ఇక్కడికి వస్తున్నారట అండి. కోటిలింగాల ప్రధాన ఆలయం ముందు భాగంలో మహామండపం ఉందండి. ఈ యొక్క మహామండపాన్ని మీరు ప్రత్యేకంగా వీక్షించవచ్చునండి. ఇది ధ్వజస్తంభం. ఈ ధ్వజస్తంభాన్ని మహామండపంలోనే నిర్మించడం జరిగిందండి. హనుమంతుడు కాశీ నుండి ఒక శివలింగాన్ని తీసుకురావడం జరిగింది. ఆ శివలింగాన్ని ఇప్పుడు మీకు చూపిస్తాను, నాతో పాటుగా రండి. ఇదే ఈ శివలింగం అండి. హనుమంతుని విగ్రహం కూడా ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది, మీరు ప్రత్యేకంగా వీక్షించవచ్చునండి. హనుమంతుడు ప్రత్యేకంగా తీసుకొచ్చినటువంటి అపూర్వమైనటువంటి వైభవోచితమైనటువంటి ఈ శివలింగాన్ని మీరు ప్రత్యేకంగా వీక్షించవచ్చునండి. నమస్కారం అండి అయ్యగారు. Kriti studios యూట్యూబ్ channel viewers కి మీ యొక్క అమూల్యమైన సందేశాన్ని ఇవ్వవలసిందిగా మా మనవి అండి. ఈ కోటిలింగాల దేవస్థానం యొక్క ప్రత్యేకత గురించి మీరు చెప్పవలసింది మనవి.
ఈ యొక్క ఛానల్ సోదరులకు స్వాగతం. మరి స్వామివారి యొక్క చరిత్ర స్వీకరించినందుకు మాకు ధన్యవాదాలు. ఈ స్వామివారి యొక్క చరిత్ర స్థల పురాణం ఏంటంటే, ఇక్కడ ఈ దేవాలయం యొక్క ఆగ్నేయ దిశకు ఋషులు ఒక పర్వతం పైన తపస్సు చేసుకుంటూ త్రేతాయుగంలో గోదావరి నదికి వచ్చి క్రమంగా స్నానాలు ఆచరించి వాళ్ళు ఉన్నటువంటి ఒక పర్వతం పైకి వెళ్ళేవారు ప్రతిరోజు. ఒక సందర్భంలో వాళ్ళు ఆంజనేయ స్వామి వారిని ప్రత్యక్షం చేసుకుని, ఆంజనేయ, మేము శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్టాపన చేసుకుంటాము, నువ్వు కాశీ నగరానికి వెళ్ళి ఒక శివలింగాన్ని తక్షణము తీసుకురావాలి అని ఋషులు ఆంజనేయుని ప్రత్యక్షం చేసుకుని ఆంజనేయ స్వామి వారికి విజ్ఞప్తి చెప్పగా, ఆంజనేయ స్వామి వారు తక్షణమే కాశీ నగరానికి శివలింగాన్ని తీసుకురావడానికి వెళ్ళారు. ఆ వెళ్ళే సందర్భంలో ఋషులు ఒక మాట, ఈ టైంకు ప్రతిష్ఠ చేయాలి, ఈ టైంకు తీసుకురా శివలింగాన్ని అని చెప్పలేకపోయేసరికి ఆంజనేయుడు అది మర్చిపోయి కాశీ నుండి తీసుకొచ్చినటువంటి ఒక శివలింగాన్ని ఆ ముహూర్త టైంకు లేటుగా తీసుకురావడంతో ఆ ముహూర్త టైము ఆసన్నమైంది. మరి మనము ఏం చేద్దామని ఆలోచించి ఋషులు గోదావరిలో కోటి ఇసుక రేణులు తీసుకువచ్చి కోటి ఇసుక రేణులను కోటి లింగాలుగా ఒకే సైకత లింగాన్ని స్వామివారిని ప్రతిష్టాపన చేశారు. ప్రతిష్టాపన అయిన తర్వాత ఆంజనేయ స్వామి వారు కాశీ నుండి శివలింగాన్ని తీసుకువచ్చారు. ఆ తీసుకువచ్చే సందర్భంలో ఈ ఋషులు అయితే లోపల ఉన్నటువంటి శివలింగాన్ని ప్రతిష్టాపన చేసినటువంటి ఒక శివలింగాన్ని చూసి ఆంజనేయ స్వామి వారు కోపగ్రస్తుడై బాధతో ఆ శివలింగాన్ని ఇక్కడ ఉన్నటువంటి ఒక క్షేత్రంలో భూమి పైన వదిలేస్తే పానబట్టము కటై తలకు బిచ్చలేసిపోయింది.
అప్పుడు ఋషులు ఏమంటారంటే ఆంజనేయ స్వామి వారిని, ఆంజనేయ కలియుగార్థములో అర్చకులు గాని యాత్రికులు గాని వస్తువుని తీసుకొచ్చినటువంటి యొక్క శివలింగాన్ని దర్శించుకున్నాకనే పూజించినాకనే మేము ప్రతిష్ఠ చేసినటువంటి యొక్క శివలింగాన్ని దర్శించుకొని పూజిస్తారు. ఈ క్షేత్రము కోటిలింగాల కోటేశ్వర స్వామిగా పిలువబడును. మానవ జన్మలో ఒక మానవుడు ఎవరైతే ఈ స్వామివారిని దర్శించుకుంటారో వారు కోటి జన్మల కోటి శివక్షేత్రాలు దర్శించుకున్నటువంటి ఒక మోక్షము పుణ్యము కలుగుగా. కానీ ఋషులు ఆంజనేయ స్వామి వారిని మరి శాంతింపజేయగానే ఆంజనేయ స్వామి సంతోషముతో అదృష్టమైపోయాడు. ఆ ఋషులు ఇక్కడ ఉన్నటువంటి ఒక పర్వతం పైకి పోయి తపస్సు చేసుకున్నారు. ఆనాటి నుండి ఈనాటి వరకు ఈ క్షేత్రము ఎవరైతే భక్తులు గాని ఋషులు గాని తపస్సులు గాని వచ్చి గోదావరిలో స్నానాన్ని ఆచరించి స్వామివారిని ముందు శివలింగాన్ని బయట ఉన్నటువంటి యొక్క కాశీ విశ్వేశ్వరుని దర్శించుకున్నాక ఈ స్వామివారిని కోటేశ్వర స్వామివారి యొక్క సైకత లింగాన్ని పూజించి దర్శించుకున్నాకనే మరి స్వామివారి యొక్క కార్యక్రమాలు చేస్తారు.
ఈ కోటిలింగాల కళా వైభవాన్ని మాకు చెప్పినందుకు చాలా ధన్యవాదములండి. చారిత్రక విషయాలను అద్భుతంగా వివరించారండి. మా వీక్షకుల యొక్క జన్మ ధన్యమైందండి. గర్భగుడిలో శివుడు ఏ విధంగా కొలువై ఉన్నాడో మీరు ప్రత్యేకంగా చూడవచ్చునండి. ఇసుక రేణువులతో, కోటికి పైగా ఉన్న ఇసుక రేణువులతో ఈ యొక్క లింగాన్ని మునులు ప్రతిష్ఠించడం జరిగిందండి. 3 దశాబ్దాల క్రితం చారిత్రాత్మక పట్టణంగా వెలుగులోకి వచ్చినటువంటి ఈ కోటిలింగాల అనే గ్రామం యొక్క గొప్పతనం మీకు వివరిస్తాను. ఈ కోటిలింగాల గ్రామము 3 దశాబ్దాల క్రితం చారిత్రాత్మక పట్టణంగా వెలుగులోకి వచ్చిందని చాలా మంది చారిత్రకారులు చెబుతున్నారు. ఈ కోటిలింగాలు శాతవాహనుల రాజధానిగాను మరియు ఒక చారిత్రక బౌద్ధ క్షేత్రంగాను ఉండేదని చరిత్రకారులు భావించారు. నమస్కారం అండి.
నమస్కారం.
మీ పేరు చెప్పగలుగుతారండి మా వీక్షకులకు?
నా పేరు రజిత. మా గ్రామం గంగిపల్లి, మండలం మానకొండూరు, జిల్లా కరీంనగర్ నుంచి వచ్చినాము. కోటిలింగాలు చూద్దామని ఎప్పుడు చూడలేదు, చూద్దామని వచ్చినాము. వచ్చి ఇక్కడ కోటిలింగాలు అక్కడ దర్శనం చేసుకున్నాం. చాలా బాగుంది.
అంటే కోటిలింగాలు అంటే కోటిలింగాలు ఉంటాయి కావచ్చు, చూడాలి అందరు చెప్తుండ్రు కోటిలింగాలు అని అనుకున్నాం. ఇక్కడికి వచ్చి చెప్తే అయ్యగారు అన్నాడంటే కోటిలింగాలు అనేది ఉండయి, ఇక్కడ ఒకటి బంగారం తోటి ఉంటది అని చెప్పిండ్రు.
కోటేశ్వరాలయంపై 2 గోపురాలు నిర్మించబడ్డాయి. ఈ గోపురాలు ఎంత చక్కగా ఎంత అద్భుతంగా ఉన్నాయో మీరు వీక్షించవచ్చునండి. ఓకే అండి, భక్తులు ఏ విధంగా వస్తున్నారండి ఇక్కడికి?
ఇక్కడ భక్తులు చాలా బాగానే వస్తారు, చాలా బాగా వస్తారు.
ఈ కోటేశ్వర స్వామి గారి వైభవాన్ని గురించి మా వీక్షకులకు చెప్పగలుగుతారండి?
కోటేశ్వర స్వామి అంటే కోటేశ్వర స్వామి బాగా భక్తులకు బాగా అభిమానము. భక్తులు అనుకున్నది కోరికలు నెరవేరుతున్నాయి. ఒకటి వాళ్ళు ఏ కోరిక అసలు నేనే కోరిక కోరుకుంటే ఆ కోరిక నెరవేరింది. ఇంకా భక్తులు సుధా చాలా మంది కోరిక కోరుకుంటే ఏ కోరిక కోరుకుంటే ఆ కోరిక నెరవేరుతుందని అందరు చెప్తున్నారు, నెరవేరుతాయి.
పురావస్తు శాఖ వారు ఈ కోటిలింగాల ప్రాంతంలో 2 సార్లు తవ్వకాలను ప్రారంభించారు. మొట్టమొదటిది 1979 నుండి 1984 వరకు, రెండవది 2009లో ఈ ప్రాంతంలో తవ్వకాలను జరిపారు. చారిత్రక తవ్వకాలలో క్రమక్రమంగా బయటపడినటువంటి ఆధారాలను ఆధారంగా చేసుకొని ఈ కోటిలింగాల ప్రాంతాన్నే శాతవాహనుల తొలి రాజధానిగా నిర్ధారించారు. గంగా నదిని చూసారు కదండి, గోదావరి, కోటిలింగాల దేవస్థానాన్ని చూసారా?
చూసాను, చాలా బాగా అనిపించింది. ఆ. జరుగుతాయి, అన్ని మంచిగా జరుగుతాయి. అంతే.
అందుకోసం చాలా మంచిగా అనిపించి వచ్చినాం సార్.
ఓకే, thank you అండి.
రావాలనే వచ్చినాం, రావాలనే వచ్చినాం, చూడాలని.
రావచ్చారా? ఓకే ఓకే
చూడాలని అనిపించింది, వచ్చినాం.
ఓకే, చాలా సంతోషం అండి.
మంచిగా.
శాతవాహనుల కాలంలోని శ్రీముఖుని నాణాలు ఈ కోటిలింగాల్లో లభించడం ద్వారా ఈ కోటిలింగాల ప్రాంతాన్నే శాతవాహనుల తొలి రాజధానిగా నిర్ధారించడం జరిగింది. ఇక్కడ కోటిలింగాలనే ప్రాంతంలో తవ్వకాలు జరిపినప్పుడు ఈ ప్రాచీన నగరం బయటపడింది. ఈ మహాప్రాచీన నగరం కోటిలింగాలను దర్శించుకోవడం ద్వారా కోరికలు తీర్చే కొంగు బంగారం అని మహాభక్తులు అందరూ నమ్ముతారు. శివునాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని భావిస్తారు. ఈ భోళాశంకరుడు అభిషేక ప్రియుడు. ఈ పరమశివుడే సమస్త జనకోటికి సృష్టికర్త అని ప్రజలందరూ భక్తి శ్రద్ధలతో ఈ కోటేశ్వరునికి కోటి మొక్కులు మొక్కుతున్నారు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శాతవాహనుల కంచుకోట అయినటువంటి ఈ కోటిలింగాల ప్రదేశంలో ఇక్కడ పెద్ద వాగు ఉందండి. ఈ పెద్ద వాగును మీరు ప్రత్యేకంగా చూడవచ్చును. ఈ పెద్ద వాగు నుండి నీరు ప్రవహించుకుంటూ ఇక్కడ పక్కన ఉండేటువంటి ఈ గోదావరి నదిలో కలుస్తుంది. ఈ గోదావరి నది కలిసే ప్రదేశము మరియు పెద్ద వాగు కలిసే ప్రదేశంలో పూర్వము మునులు వచ్చి ఇక్కడ స్నానం ఆచరించేవారు కాబట్టి దీనికి మున్నేరు అనే పేరు వచ్చింది. దీన్ని మున్నేరు వాగు అని కూడా అంటారండి. ఈ మున్నేరు వాగును మరియు గోదావరి నది కలిసే ప్రదేశాన్ని మీరు ప్రత్యేకంగా చూడవచ్చును. ఎంత అద్భుతంగా ఎంత చక్కగా ఉందో చూడండి.
ఈ కోటిలింగాల దేవస్థానం పక్కనే ఉన్న ఈ గంగా నదిని మీరు ప్రత్యేకంగా వీక్షిస్తున్నారు కదండి. ఈ గంగా నది ఒడ్డున మనకు గంగాదేవత మరియు వినాయక విగ్రహాలను మీరు ప్రత్యక్షంగా వీక్షించవచ్చునండి. భక్తులు కొబ్బరికాయలతో, అగరబస్తులతో, పసుపు కుంకుమలతో ఏ విధంగా భక్తి శ్రద్ధలతో పూజిస్తున్నారు, కొబ్బరికాయలు కొడుతున్నారు మరియు ఈ గోదావరి నదిలో ఏ విధంగా స్నానమాచరిస్తున్నారో మీరు ప్రత్యేకంగా వీక్షించవచ్చునండి. కోటిలింగాల దేవస్థానాన్ని మీరు దర్శించుకున్నారు కదండి. ఓకే, మీకు ఆరోగ్యపరంగా కానీ ఆర్థిక పరంగా కానీ ఏ విధంగా మంచి జరుగుతుందో మా kriti studios వ్యూయర్స్ కి చెప్పగలుగుతారండి?
మంచిగా జరుగుతుంది. కోటిలింగాలకు ప్రతి సంవత్సరం అయితే బాగా జరుగుతుంది, మంచిగా పర్లేదు, మనం అనుకున్నది తీరుతాయి.
ఓకే
అదే
ఇక ముందు కూడా ఇట్లనే మంచి జరగాలనే కోరుకుంటాం.
ఓకే, ప్రతి సంవత్సరం వస్తున్నారండి?
ప్రతి సంవత్సరం
ప్రతి సంవత్సరం
శివరాత్రికి కూడా వస్తారండి?
శివరాత్రికి ధరంపూర్ వెళ్తాం.
శివరాత్రి ధర్మపురి వెళ్తారు.
ధరం
మిగతా టైంలో గంగా స్నానం చేయడానికి ఇక్కడ వస్తారండి.
గంగ స్నానం చేస్తాం.
ఓకే, ఈ గంగా స్నానం చేసి గంగా నీళ్ళు కూడా ఇంటికి తీసుకెళ్తారండి మీరు?
చేసేద్దాం తప్పకుండా, తప్పకుండా చేద్దాం.
తప్పకుండా తీసుకెళ్తారా? ఇంకా kriti studios వ్యూయర్స్ కి చెప్పగలుగుతారండి ఇంకెవరైనా ఇక్కడికి వచ్చి దర్శించుకోవాలని?
కంపల్సరీ రాండి, దర్శించుకొని.
ఈ గోదావరి నది భారతదేశంలోనే రెండవ అతిపెద్ద జీవనది. ఈ నదీ తీరంలో ఉండేటువంటి ఈ మహాపుణ్యక్షేత్రాన్ని సందర్శించుకోవడానికి శివభక్తులు ఈ కోటి శివలింగాల అనే గ్రామాన్ని సందర్శించుకోవడానికి, ఈ శివలింగాల శివుణ్ణి దర్శించుకోవడానికి ప్రతి ఒక్కరూ తప్పకుండా వస్తారు ఇక్కడికి.
ఆదివారం నాడు ఆనందపడి అల్ల దేవుడా. గుల్లల్లా కోడాటగానే ఐలోని గుల్లల్లా ఆనందపడి అల్ల మల్లయ్యా.
నమస్కారం అండి.
నమస్కారం అండి. మాకు ఇక్కడ గోదావరి నదిలో స్నానం చేసి శివుని మంచిగా దర్శనం చేసుకుంటే మాకు మంచి జరిగింది. ఇంకా ఇట్లా కూడా చాలా మంది రాగలిగారు. మంచిగా వచ్చి దర్శనం చేసుకొని గంగా స్నానం చేసి మంచిగా పోవాలి.
నమస్కారం అమ్మా, మీ పేరు చెప్పగలుగుతామా?
నమస్కారం. నా పేరు రక్షణ. నేను 10th class చదువుతున్నాను. మేము ఇక్కడికి 4 మంత్స్ వస్తాం. ఇది 4th time. ఇక్కడికి వస్తే మాకు మంచిగా ఉంటుంది, మంచిగా జరుగుతుంది. ఇంకా వేరేటోళ్ళు ఇంకా ఇక్కడికి రావాలని కోరుకుంటున్నాం.
ఇక్కడికి రావడం ద్వారా మీ ఆరోగ్య పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో చెప్పగలుగుతారా?
మంచిగా ఉంటుంది, ఆరోగ్య హెల్త్ బాగుంటుంది. గంగా నదిలో స్నానం చేస్తే ఇక్కడికి వస్తే ఏదో లాభం జరుగుతుంది అని అనుకుంటాం, మంచిగా జరుగుతుంది.
చాలా సంతోషం అమ్మా. Thank you, thank you so much అండి కట్టయ్య గారు.
Thank you.
నమస్కారం మేడం. ఓకే, మీ పేర్లు చెప్పగలుగుతారండి మా kriti studios?
నా పేరు మౌనిక, మా సార్ పేరు మధుకర్. మేము ఇక్కడికి కోటిలింగాల దేవస్థానానికి వచ్చినాం. మాకు ఇక్కడికి రావడానికి చాలా కారణాలు ఉన్నాయి. మాకు చాలా బాగా సంతోషంగా ఉంది. మాకు మంచి కూడా జరుగుతుంది ఇక్కడికి రావడంతో.
ఎందుకంటే మా విలేజ్ దగ్గరనే కాబట్టి వచ్చి దర్శనం చేసుకుంటాం. ఇక్కడ మాకు కూడా మంచి జరిగింది. చాలా సార్లు ఒక బిజినెస్ లో కొన్నిసార్లు కోల్పోయిన స్టేజ్లు కూడా ఉన్నాయి. మళ్ళీ తిరిగి రిటర్న్ అయ్యి అదే బిజినెస్ పెట్టుకొని మళ్ళీ ఇప్పుడు రన్ చేస్తున్నాం.
ఈ తెలంగాణ టూరిజం వాళ్ళు ఇక్కడ ఒక బోటును కూడా అరేంజ్ చేయడం జరిగింది. ఇప్పుడు మనం గోదావరి నదిలోకి దిగుతున్నాము. నాతో పాటుగా మీరు రండి.
చెప్పదలిచింది ఏమిటంటే, ఈ పుణ్యక్షేత్రాన్ని దర్శించుకుంటే మనం కోరిన కోరికలు నెరవేర్చుతాడు. ఈ కోటిలింగాల శివయ్య అన్ని బాధలను కష్టాలను తీరుస్తారనే ఉద్దేశంతో ప్రతి ఒక్క భక్తులు రావాల్సిందిగా మేము కోరుకుంటున్నాం.
Thank you so much Rajesh గారు.
Thank you.
Kotilingala స్వామి దేవస్థానాన్ని మీరు దర్శించుకున్నారు కదండి, మీ యొక్క అనుభూతులను చెప్పగలుగుతారండి మా వ్యూవర్స్ కి?
తెలంగాణ సర్కార్ కృతజ్ఞతలు. చాలా మంచిగా అనిపిస్తుంది ఇక్కడ ఈ దర్శనము, ఇదంతా వ్యూ చాలా బాగుంది.
ఇది ఏంటండి, ఏ వాయిద్యం ఇది?
డమరుకం అంటారు.
డమరుకం.
మల్లన్న పట్నంలో అయితే పూజారు, పూజారు.
కోటిలింగాల కోటేశ్వర స్వామి వారి చరిత్ర గురించి తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. సో మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం please stay on Kriti studios. Thank you. Bye bye. See you.